ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన అమ్మ దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు అమ్మవారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఈరోజు నీకోసం ఒక తీయని వార్తను పంపుతున్నాను. ఈ రాత్రిలోగా వింటావు కదూ, జార విడుచుకోకు అని అమ్మవారు అంటూ ఉన్నారు. ఈరోజు అమ్మవారు ఇచ్చేటటువంటి సందేశం ఖచ్చితంగా రాత్రిలోపు తప్పకుండా వినమ్మా అని అమ్మవారు అంటూ ఉన్నారు. ఈ సందేశం మన కళ్ళకి ఎప్పుడైతే కనబడుతుందో అప్పుడు తప్పకుండా ఈ సందేశం మన కోసం అమ్మ తన బిడ్డల కోసం ఏం చెప్తున్నారో తెలుసుకోమని, జాగ్రత్తలు పాటించమని అమ్మవారి మాటల్లో ఉన్నటువంటి అంతరార్థం. ఈ సందేశం ఎప్పుడైతే మీ కళ్ళ ఎదుట కనబడుతుందో తప్పకుండా ఈ సందేశాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అమ్మవారి గొప్ప శుభవార్తను మనకు అందజేయాలనుకుంటున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేజార్చుకోవద్దండి. అయితే అమ్మవారు తన బిడ్డల కోసం అందించబోతున్నటువంటి ఆ గొప్ప సందేశం ఏమిటో, ఆ గొప్ప శుభవార్త ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామా? అమ్మవారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, వచ్చే శుక్రవారంలోక నీకోసం ఒక తీయని వార్తను పంపుతున్నానమ్మా, తప్పకుండా అందుకోవాలి. నువ్వు నన్ను అమ్మా దుర్గమ్మ తల్లి అని పిలిచినా సరే నేను నీ దగ్గరకు తప్పకుండా వస్తానమ్మా. నీ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు నన్ను నీకు నచ్చినట్లుగా పూజించవచ్చు. నీ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. తల్లి, నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏది జరగదు. అవును కదా? ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించటానికి నా ఆశీర్వాదం, అనుగ్రహం కోరుకున్నావు కదూ. అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తూ ఉన్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసిందమ్మా. కానీ నువ్వు నేను చూపే మార్గంలో నడవాల్సి ఉంటుంది. అలా నువ్వు నడవాలి అంటే ఇక మిగిలినది ఒకే ఒక్క దారి మాత్రమే. అదేమిటో తెలుసా బిడ్డ? అది నీకు, నీతో పాటు నాకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి నీ బ దుర్గమ్మ పూజ చేయడం వల్ల నువ్వు ఎంతో కష్టాన్నైనా సరే చిటికలో దాటేయగలవు. ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కోగలవు. ముళ్ళ దారినైనా సరే నీకు పూల దారిలాగా మార్చేస్తాను బిడ్డ.
అర్థమవుతుంది కదా తల్లి? దుర్గమ్మ అని నన్ను నువ్వు పిలిచినప్పుడు నేను నీకు ఒక తల్లిగా మారి నీకు సిరి సంపదలు కల్పిస్తానమ్మా. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి, నన్ను నమ్ము. నీకోసం ఒక తీయని వార్తను పంపానమ్మా. ఆనందంగా ఆ వార్తను స్వీకరించు. అది నీ గుమ్మం దగ్గరే నిలుచుని ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా శుక్రవారం ఆ తీయని వార్తను నువ్వు అందుకునే తీరాలి. నమ్మకంతో ఇది విను. నీ దుర్గమ్మ లీలలు నీకే అర్థమవుతాయి తల్లి. చూడమ్మా, మానవ జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది అని చెప్పాలి. ఆ పుస్తకంలో ఎన్ని పేజీలు ఎంత అని చెప్పి అది నువ్వే రాసుకోగలుగుతావు. ఆ పెద్ద పుస్తకం లాంటి దాంట్లో ఈ విషయం నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదూ తల్లి. పుస్తకంలో ఎలా అయితే ఒక పేజీ పక్కన మరొక పేజీ ఉంటుందో అలాగే నీ జీవితంలో కూడా ఇంకొక జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థం కావడం లేదా బిడ్డ? తల్లి, కొంచెం శ్రద్ధగా విను. చూడమ్మా, దేనిని చూసి కూడా నువ్వు భయపడకు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఇకపై అన్నీ నీకు మంచిగానే జరుగుతాయి తల్లి. నీకు సాధ్యం కాని పని అంటూ ఈ లోకంలో ఏదీ లేదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ కూడా నేను మంచిగానే రాశానమ్మా. ఒక్కసారి ఆ పుస్తకం తెరిచి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు ఏమి చేయాలి, ఏమి చెయ్యకూడదో కూడా నీకు అర్థమవుతుంది. తల్లి, నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగలవు. నీకు మరొక విషయం చెప్తాను. నీ జీవితం మొత్తం దేవుడు రాసిందే కదా, దీనికి నువ్వు కారణం కాదు కదా బిడ్డా. అటువంటప్పుడు నీకెందుకమ్మా దిగులు చెప్పు? ఇలా జరగడానికి నేనే కారణం, నా వల్లే ఇలా జరిగింది, నేను అసలు మాట్లాడకుండా ఉండాల్సింది అని ఆలోచిస్తూ ఉన్నావా? ఇవి ఎవరితో పంచుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉన్నావా? అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఇక బాధపడింది చాలు, అన్నింటినీ పక్కన పెట్టు. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను బిడ్డ. నువ్వు ఎలా నడవాలో చెప్తున్నాను. నీకు మార్గదర్శకంగా నేను నిలబడుతున్నాను. కానీ నడవాల్సింది మాత్రం నువ్వే. నీ లక్ష్యాన్ని చేరుకోవాల్సింది అక్షరాలా నువ్వే. చూడమ్మా, నువ్వు ప నడిచే దారి కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే నీ చేతిని పట్టుకుని నిన్ను నేను నడిపించుకుంటాను.
నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను తల్లి. అధర్మం వైపు మాత్రం వెళ్ళకు. ఎందుకో తెలుసా? అటువైపు నేను రానమ్మా. నువ్వు ఎన్ని రోజులు ధర్మ మార్గంలో నడుస్తావో ఆ దారి ఎంత కష్టంగా ఉన్నా సరే నేను నీ వెంటే వస్తూ ఉంటాను. కానీ పూలబాట అయినా సరే అధర్మం వైపు నువ్వు అడుగు వేశావు అంటే అక్కడి నుంచి నేను నీ వైపు రానమ్మా. జాగ్రత్త బిడ్డ. ఆపై నువ్వు చేసిన పాపకర్మలను తొలగించుకోవడానికి మరింత కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, నీకు మంచిగా అనిపించినా సరే, ఆ దారి చాలా సులువుగా ఉన్నా సరే పొరపాటును కూడా అధర్మం వైపు వెళ్ళకు. ఎందుకంటే ఈ కష్టాలు మరికొద్ది రోజుల్లో తీరిపోబోతున్నాయి. అద్భుతమైన జీవితం నువ్వు పొందబోతున్నావు తల్లి. పది మందికి ఆదర్శంగా నువ్వు నిలబడబోతున్నావు. ఈ సమయంలో నీ జీవితాన్ని నీ చేజేతులారా కోల్పోవద్దు. అర్థమవుతుంది కదూ? చూడమ్మా, నువ్వు ఆదర్శంగా ఉంటే సాయంగా ఉన్న నీ తల్లి కూడా నీ చెయ్యి వదిలేస్తారని ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకో. అప్పుడు మాత్రమే నువ్వు ధర్మం వైపు నిలబడగలవు. కనుక ఎప్పుడో న్యాయంగా ఉండు తల్లి. బిడ్డ, నువ్వు నమ్మిన దాని వైపే నడువు, మంచిగానే జీవించు. మంచిగా ఎలా ఉంటే అలా జీవిస్తాను అంటే అది జీవితం కాదమ్మా. నా బిడ్డవైన నువ్వు ఇలానే జీవించాలి అంటే ధర్మం, న్యాయం, నిజాయితీ వీటిల్లోనే నువ్వు జీవించాలి తప్ప అధర్మం వైపు నడవనే కూడదు. నీకు నచ్చినట్టుగా జీవించు. ఎన్ని రాళ్ళు రప్పలు ముళ్ళు ఎదురైనా సరే అసలు ఆగకూడదు. ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి. ఇప్పటికీ నువ్వు చాలా దూరం నడిచేవశావు. మరికొద్ది రోజులలో నువ్వు అద్భుతమైనటువంటి భవిష్యత్తును పొందబోతున్నావు. ఇక కాస్త దూరమే మిగిలింది తల్లి. ఇది పూర్తయ్యాక అందమైన జీవితం నీ సొంతమవుతుంది. నమ్మకంతో ఉండమ్మా, అన్నీ నీ సొంతమవుతాయి. ఈ నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు కూడా నీ సొంతమవుతుంది. అలాగే అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను, ధైర్యంగా ఉండు అని అమ్మవారు అంటూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం వింటున్నటువంటి ఈ సందేశంలో ప్రత్యేకత ఏమిటో తెలుసా అండి? అమ్మవారు ఇదే సందేశంలో మనల్ని హెచ్చరించారు, అదేవిధంగా ఆశీర్వదించను ఆశీర్వదించారు. ఎలా అని అనుకుంటూ ఉన్నారా? మీరు ఎన్ని రోజులైతే ధర్మ మార్గంలో నడుస్తారో ఆ దారి ఎంత కఠినంగా ఉన్నా సరే, రాళ్ళు రప్పలతో కూడుకుని ఉన్నా సరే, ముళ్ళు ఎదురైనా సరే నేను మీ చెయ్యి వదలను అని అమ్మవారు మనందరికీ కూడా హెచ్చరిక జారీ చేశారు. అంటే అధర్మం వైపు నడవవద్దు అని హెచ్చరించారు. ధర్మ మార్గంలో ఉన్నప్పుడు నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని అమ్మవారు మనందరినీ కూడా ఆశీర్వదించారు. నిజమే కదండి, అమ్మవారు మనకు తోడుగా బిడ్డలకు అందించారు అంటే వచ్చే సందేశానికి మీరు పంపాను, శుక్రవారానికి నీకు ఈ తీయటి వార్తను అందుకుంటావు తల్లి అని అమ్మవారు చెప్తూ ఉన్నారు. మనకు ఆ తీయటి వార్తను శుక్రవారం రోజున తప్పకుండా నువ్వు అందుకునే తీరాలని అమ్మవారు అంటూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ, ఆ వార్త ఎప్పుడైతే నేనే గుమ్మం ముందుకు చేరుతుందో తప్పకుండా దానిని స్వీకరించు అని అమ్మవారు తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారండి. ఆ వార్త ఎలాంటిదైనా కావచ్చు, ఎంతోమందికి వారు ఎదురు చూసేటటువంటి ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదంటే ఎంతోమంది దంపతులు ఎదురు చూసేటువంటి సంతాన భాగ్యం కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది తల్లిదండ్రులు ఎదురు చూసేటటువంటి వారి బిడ్డల వివాహమైనా కావచ్చు. ఇలాంటి శుభవార్తలతో ఏదైనా సరే మీకు ఎదురు చూసేటటువంటి శుభవార్త మీ గుమ్మం ముందుకు రావచ్చు. అది వచ్చినా ఏది వచ్చినా సరే ఆనందంగా స్వీకరించమని అయితే అమ్మవారు అంటూ ఉన్నారండి. ఈ శుక్రవారం రోజుకు శుక్రవారం రోజుల లోపల మీకు తప్పకుండా ఒక శుభవార్త అయితే అమ్మవారు పంపిస్తానంటున్నారు. తప్పకుండా అది మిమ్మల్ని చేరుతుంది కూడా. ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి మీరు ఈ ఉద్యోగానికి ఉత్తీర్ణత సాధించాను అనేటటువంటి తీయని వార్త వారి చెవిన చేరవచ్చు. లేదంటే వారి కోసం భాగ్యం కోసం, సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్నారా, వారికి వారు సంప్రదించేటటువంటి ఒక వైద్యుని ద్వారా మీ దంపతులకు ఒక గొప్ప సంతాన యోగం కలగబోతుంది అనేటటువంటి ఒక తీయని శుభవార్త మీ దంపతులకు కూడా వినపడవచ్చు. ఎంత అదృష్టమో కదండి. ఎన్నో రోజుల నుంచి ఒక మంచి సంబంధం కోసం చూస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకు ఒక వివాహాన్ని, వారి పిల్లల వివాహానికి ఒక మంచి సంబంధం దొరకవచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి, ఎంతో మనశ్శాంతినిచ్చేటటువంటి, అంటే మీరు ఆ ఆనందాన్ని మాటలతో కూడా చెప్పలేరండి. అటువంటి గొప్ప ఆనందకరమైన సంతోషకరమైన ఒక వార్తను ఆ తల్లి దుర్గమ్మ మనకు అందిస్తానని చెబుతూ ఉన్నారండి. ఆ బిడ్డలలో ప్రతి ఒక్క బిడ్డ యొక్క కోరిక తీరాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మనం కోరుకున్నటువంటి ప్రతి కోరిక, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. వారు ఆ కోరిక తీరితే చాలు, నాకు ఈ జీవితంలో ఇంకేమీ అవసరం లేదనేటటువంటి ఒక కోరిక ఉంటుంది. అలాంటి కోరికలు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని ఈ శుక్రవారం సమయానికి ప్రతి ఒక్క బిడ్డ ఎంతో ఆనందంగా ఉండాలని ఆ తల్లిని, ఆ దుర్గమ్మ తల్లిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దుర్గమ్మ బిడ్డ కూడా ఎంతో సంతోషంగా ఉండాలి. వారి ద్వారా మరికొంతమంది అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి గుడికి వెళ్ళి ప్రతి ఒక్కరి కోరికలు నెరవేర్చి అందరూ కూడా సంతోషంగా ఉండాలని అమ్మవారి బిడ్డగా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చిందా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి కోసం మరికొంతమంది అమ్మ బిడ్డలకైతే సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. మరొక సందేశంతో, అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి నేను కూడా ఆ తల్లిని కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.